News twenty four telugu స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవ ర్యాలీలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. నిజామాబాద్ జిల్లా నందిపేట మండల కేంద్రంలో మహిళలు, రైతులతో విజయోత్సవ ర్యాలీ congress party మండల అధ్యక్షులు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా armur ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తమ ప్రభుత్వం సంవత్సరం కాలంగా చేసినటువంటి ప్రజా ఉపయోగకర కార్యక్రమాలు వివరించారు.
హామీ ఇస్తున్నా, ఏది ఏమున్నా సరే congress party ప్రజల కోసం ఉంటది. ఎప్పుడు మీ సమస్యల మీద మేము పోరాటం చేసుకుంటూ మీరందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పి గత పది సంవత్సరాల నుంచి కష్టపడ్డాం. తప్పకుండా మిమ్మల్ని అందరినీ కూడా సుఖ పెడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లనే ఎట్లయితే మీరు మొన్న తప్పు చేసి ఆ బీజేపీ ఎమ్మెల్యేని గెలిపించిండ్రో, రానున్న రోజుల్లో రానున్న రోజుల్లో మీ మీ గ్రామాలలో వందకి వంద శాతం congress party అభ్యర్థులే సర్పంచులు కావాలా, ఎంపీటీసీలు కావాలా, జెడ్పీటీసీలు కావాలా, ఎంపీపీలు కావాలా, మున్సిపల్ చైర్మన్ కావాలా. అప్పుడే మనం మనం ముఖ్యమంత్రి దగ్గర నుంచి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. మళ్ళీ తప్పులు చేయకూడదమ్మా, తల్లి దండం పెట్టి చెప్తున్నా. ఆ రోజైతే మూడు కిలోమీటర్లు నాతో నడిచిర్రు. పోనీ అనుకునే తల్లులంతా నాకేస్తారు కావచ్చు అనుకున్నా. లాస్ట్ తీసుకుపోయి ఎటు కొట్టిర్రో, పోయి ఎట్లా కొట్టిర్రు, వాడొచ్చి మిమ్మల్ని మడత పెడుతుండు వాడు. అందుకే మిమ్మల్ని మళ్ళీ ఒకసారి కోరుతున్నా, ఏదున్నా ఒకసారి చూసుకోరి. సంవత్సర కాలంలో congress party ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది, రైతులకు ఏ రకంగా రుణమాఫీ చేసింది, ఏ రకంగా రైతుల పక్షాన పనిచేస్తుంది, రైతు నష్టపోతే కూడా సుమారు పదివేల కోట్ల రూపాయల వరకు ఎక్కడైతే రైతులు నష్టపోయినరో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. మిత్రులు మన మండలాధ్యక్షుడు చెప్తుండు, ఆల్రెడీ నిన్న మొన్న కూడా మాట్లాడుకోవడం జరిగింది. మస్జిద్లు ఉన్నాయి, మస్జిద్లకు ఆల్రెడీ మనం చెప్పినాం నాలుగు నాలుగు లక్షలు ఇస్తామని, అవి కూడా నాలుగు నాలుగు లక్షలు కూడా శాంక్షన్ చేపించినాం. అట్లనే మహిళా సంఘం కూడా మొన్న ఈ మధ్యనే బోర్ బోర్ కూడా లేకుండా మీ మహిళా సంఘం ఎట్లా పాడుపడ్డదంటే ఆ టీఆర్ఎస్ ప్రభుత్వంలో మిమ్మల్ని మొత్తం నష్టపరిచిన వాళ్ళు, దానికి కూడా మనం బోర్ వేయించినాం. తొందరలోనే ముందట ఫ్లోరింగ్ కి పైన షెడ్ కూడా ఒక పది లక్షల వరకు నిధులు ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన ముఖ్యమంత్రి గాని, మన ఇన్ఛార్జ్ మంత్రి గారు గాని, మా ఇన్ఛార్జ్ మా మా సీనియర్ నాయకులు సుదర్శన్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గాని అనునిత్యం ఏం జరుగుతుందని చెప్పి వాకప్ చేస్తూ అన్ని రకాలుగా నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు చేయవలసిందల్లా రానున్న రోజుల్లో అన్ని ఎలక్షన్లో congress party అభ్యర్థుల్ని గెలిపించుకోండి, అన్ని రకాలుగా మీ మీ గ్రామాలల్లో నిధులు పెడతానని చెప్పి ఇందాకనే మా తల్లులందరూ కూడా సిహెచ్ కొత్తు.